ప్రాచీన కాలంలో ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామానికి సూర్యనగరం అనే పేరు ఉంది. సూర్యుడు ప్రతి ఉదయం వెలుగులు విరజమ్మే సూర్యకాంతి మణి అనే ప్రత్యేక మణిని ఆ గ్రామానికి ఇచ్చాడు. ఆ మణి గ్రామానికి వెలుగు, ఆనందం, శక్తి అందించేది. కాని ఒకరోజు ఈ మణి ఊహించని రీతిలో అంతర్ధానమైంది. సూర్యకాంతి మణి చోరీ. ఆ గ్రామం దగ్గరలోని అరణ్యంలో ఓపాక అనే దుష్ట రాక్షసుడు నివసించేవాడు. అతనికి ఆ మణి యొక్క మాయా శక్తుల గురించి తెలుసు. ఓపాక ఒక రాత్రి మంత్రశక్తులతో గ్రామానికి వచ్చి మణిని అపహరించాడు. ఆ రాత్రి నుండి గ్రామం చీకట్లో మునిగిపోయింది. పంటలు ఎండిపోయాయి, జలాలు అడుగున పడ్డాయి, గ్రామస్తులు భయంతో గడిపారు. సాహసి ధీర. గ్రామంలో ధీర అనే చిన్నవాడు ఉండేవాడు. అతడు ధైర్యవంతుడు, మంచి హృదయమున్నవాడు. అతను గ్రామ పెద్దల ముందుకు వచ్చి, నేను సూర్యకాంతి మణిని తిరిగి తెస్తాను అని చెప్పాడు. గ్రామ పెద్దలు ఆశ్చర్యపోయినా అతని ధైర్యాన్ని చూసి ఆశీర్వదించారు. సూర్యుని గుడి వద్దకు వెళ్లి దీవెన పొందు, అక్కడ నీకు దారి చూపే సూచనలు లభిస్తాయి అని చెప్పారు. ధీర ప్రయాణం సూర్యుని గుడి. ధీర సూర్యుని గుడికి వెళ్లి తన ప్రార్థన చేశాడు. సూర్యుడు అతనికి ప్రత్యక్షమై, నీవు ఓపాకాను ఎదుర్కోవాలనుకుంటే ధైర్యం, మంచి మనసు, తెలివి అవసరం. ఈ మూడు గుణాలు నీకు విజయాన్ని ఇస్తాయి అని చెప్పాడు. మూడు అవరోధాలు. చింతల నది. ఒక నది దాటవలసి వచ్చింది. కాని ఆ నీరు ఉప్పగా మారి ప్రాణాంతకంగా మారింది. ధీర తన మంచి మనసుతో పక్షులకు పాలు ఇవ్వగా పక్షులు అతనికి వంతెనను చూపించాయి. జలంతల అరణ్యం. ఈ అరణ్యంలో భూతాలు ఉండేవి. ధీర తన తెలివితో మంత్రచక్రం వాడివారికి శాంతి కలిగించి దారి తీసుకున్నాడు. రాక్షసుడి గుహ. చివరగా ఓపాకా ఉన్న గుహకి చేరుకున్నాడు. ఓపాకాతో సమరం. ఓపాకా తన శక్తులతో ధీరను భయపెట్టడానికి ప్రయత్నించాడు. కాని ధీర తన ధైర్యంతో అతన్ని ఎదుర్కొన్నాడు. మంచి హృదయం కలవారు ఎల్లప్పుడూ గెలుస్తారు అని ధీర అతనితో చెప్పాడు. ఓపాకా తన దుష్టకార్యాలు పశ్చాత్తాపంతో మణిని ధీరకు తిరిగి ఇచ్చాడు. సంతోషంగా గ్రామం. ధీర సూర్యకాంతి మణిని తిరిగి గ్రామానికి తీసుకువచ్చాడు. గ్రామం మళ్లీ వెలుగుతో నిండింది. సూర్యుడు ధీరకు గ్రామ రక్షకుడు అని బిరుదు ఇచ్చి ఆశీర్వదించాడు.